మీరు తెచ్చిన 13 లక్షల కోట్లు ఏమయ్యాయి, ఎక్కడికి వెళ్ళాయి, మరి ఎందుకు రాలేదు? మిమ్మల్ని చూసి రాలేదా, లేకపోతే మన అమర్నాథ్ గారిని చూసి రాలేదా? మరి చంద్రబాబు నాయుడు గారిని చూసి గూగుల్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారిని చూసి టాటా వస్తుంది, చంద్రబాబు నాయుడు గారిని చూసి ముఖేష్ అంబానీ గారు వస్తారు కదా. మరి వస్తున్నప్పుడు ఎవరు ఉంటే వాళ్ళే చీఫ్ మినిస్టర్గా శంకుస్థాపన ఎవరు చేశారో వాళ్ళదే శిలాఫలకం మీద వేస్తాం తప్ప ఓపెనింగ్ చేసేవాళ్ళే రాజు, కట్టేవాళ్ళు కాదు. నాకు వచ్చిందే నా అయాంలో నేను ఎంఓయూ చేశానంటే మీ అయాంలో ఆ ఎంఓయూ చెయ్యొచ్చు, కానీ మీ అయాంలో అది కట్టడం స్టార్ట్ అవ్వలేదు అంటే అది మీ తప్పు, మీ అసమర్థత, మీ ఆలోచన తక్కువదనం, మీ అసమర్థతలో విశాఖపట్నానికి సినిమా ఇండస్ట్రీ రానివ్వకుండా చేసింది మీరు, విశాఖపట్నంలో గవర్నమెంట్ స్టూడియోలు కట్టనివ్వకుండా చేసింది మీరు, విశాఖపట్నానికి సినిమా ఇండస్ట్రీని భయపెట్టింది మీరు, భయభ్రాంతులు చేసింది మీరు, పరిశ్రమలు భయభ్రాంతులు చేసింది మీరు. ఎవరిని రానివ్వకుండా విశాఖపట్నంలో మీకు మీరే కట్టుకోవాలా, మీరే రాజు మీరే మంత్రిలాగా మీకు ఒక విజయసాయిరెడ్డి గారు, ఒక వైవి సుబ్బారెడ్డి గారు, మీరు రెడ్డి, మీరు రెడ్డి, మీరు రెడ్డి, మీరు రెడ్డి, అందరూ రెడ్లే. కమిషనర్ నుంచి డీజీపీ నుంచి అందరూ రెడ్లే, ఎక్సైజ్ కమిషనర్ కూడా రెడ్డే, పిఏ కూడా రెడ్డే, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల ఇంక ఎవరెవరో ఉన్నారులేండి, ఇంక అందరూ రెడ్లే. అంటే నేను పాలన కోసం కులం కోసం మాట్లాడట్లే. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఉన్నారు కదా, వాళ్ళేమయ్యారు?